అమ్మ చేసినట్టు పులిహోర మనం చేయలేము, దద్దోజనం మనం చేయలేము, చక్కెర పొంగల్ మనం చేయలేము. అమ్మ చేతి వంట అమ్మదే. అలాగే ఎవరు చేసిందైనా సరే మనం చేయడం కష్టం. మన స్టైల్లో మనం చేయగలుగుతాం. ఒకసారి మనం చేసిందే సెకండ్ టైం అదే టేస్ట్లో రాకపోవచ్చు కూడా. అలా మనకే ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న మనకే వంట ఒకసారి చేసింది ఇంకోసారి రానప్పుడు మనం ఏం ఫీల్ అవ్వట్లేదు కదా. అలా ఉన్నప్పుడు పిల్లలకి మార్క్స్ రాలేదు, ఆ పక్కింటి వాళ్ళతో, ఎదురింటి పిల్లలతో, ఇంకెవరో పిల్లలతో, క్లాస్మేట్స్తో పోల్చి వాళ్ళని బాగా కష్టపెట్టడం కరెక్ట్ కాదేమో అండి. ఎందుకనంటే వాళ్ళ చిన్న మనసు, చిన్న ఫీలింగ్స్ వాళ్ళది చాలా సున్నితంగా ఉంటాయి. దాన్ని మనం చిన్నతనంలోనే చిదిమేసేసి వాళ్ళని కల్లోలం చేసేస్తే వాళ్ళలో కాన్ఫిడెన్స్ ఎట్లా వస్తుంది చెప్పండి? పేరెంట్స్గా మన బాధ్యత కదా అది. వాళ్ళని తీర్చిదిద్దడం అనేది మన బాధ్యత. అది పాజిటివ్ యాటిట్యూడ్తో తీర్చిదిద్దుదాం. అందువల్ల ఎవరిని ఎవరితోనూ కంపేర్ చేయొద్దు. మీ చైల్డ్ మీకు యూనిక్ అంతే కదండి. So try to understand what are the positives of your child, what are the will powers of your child, what are the interest of your child, in what way he will be developed, that you try to understand. Then you start the work. గొప్ప వాళ్ళ జీవిత చరిత్రలు, ఎపిక్స్లో ఉన్న స్టోరీస్ని, సక్సెస్ఫుల్ స్టోరీస్ని ఎగ్జాంపుల్స్గా చెప్పండి, మోటివేట్ చేయండి, పాజిటివ్ యాటిట్యూడ్లో చూడండి పిల్లల్ని. అప్పుడు బాగా డెవలప్ అవుతారండి.